Manavata Roy అని పేరు పెట్టుకున్నావు కానీ నీకు కొంచెం కూడా మానవత్వం లేదు, సిగ్గు లేదు, మైండ్ కూడా లేదని చెప్పి ప్రజలందరూ గమనిస్తుర్రు. manavataroy, మేము ఒక్కటే చెప్పదలుచుకుంటున్నాం, నీకు 2017లో ఓయూలో రాళ్లతోటి చెప్పులతోటి కొట్టినా కూడా సిగ్గు లేకుండా పారిపోయిన manavataroy, నేను మాట్లాడుతున్నా నిన్ను నేను రాళ్లతోటి ఇసిరిన. ఎందుకు అంటే నువ్వు బుద్ధి లేని కుక్క, నీ భార్యకు చక్కటి భవిష్యత్ ఇద్దామని చెప్పి ఒక పెద్ద మహోన్నత వ్యక్తి నీ భార్యకు గొప్ప ఘనత ఇస్తే కుక్క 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 నాకినట్టుగా కుక్క బుద్ధి పోనిచ్చుకోకుండా పని చేయడం వల్ల ఇది సమాజానికి చాలా పేరు బద్నాం అయితే నేను అని చెప్పి కొంచెం తొలగించిన నాటి నుంచి ఈనాటి వరకు నీ బుద్ధిహీనతను నువ్వు సరిదిద్దుకోకుండా ఇష్టం వచ్చిన ఇష్ట రాజ్యాంగం నువ్వు డాక్టర్ rs praveen kumar సార్ని నువ్వు అనడానికి నువ్వు ఏమాత్రం అర్హత నీకు లేదని మేమంతా ఖండిస్తున్నాం. ఎందుకు అంటే వారి యొక్క గొప్పతనము నువ్వు స్మరించుకునుట కూడా నువ్వు అర్హుడవు కాదు. ఎందుకు అంటే ఈ రోజున నువ్వు మాట్లాడే మాటలల్లో మీడియా, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆ బుద్ధి లేని బుద్ధిహీనుడికి మీడియా ఎట్లా ఛాన్స్ ఇస్తుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మీకేం పని లేదా? మంచి వాళ్లకు మీడియా యూజ్ చేయాలి. బుద్ధి లేని కుక్కను ఫోకస్ చేయడానికి మీ పరువే, మీడియా పరువు పోతుందని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకు అంటే వారు శ్రమపడ్డ శ్రమ తెలంగాణ రాష్ట్రం కాదు ఇతర దేశాలలో కూడా. ఆ రోజు అబ్దుల్ కలాం గారు మరి మాలావత్ పూర్ణ గారికి ఊరికనే వచ్చి తనను సత్కరించిండ్రా? బుద్ధి లేని కుక్క నువ్వు. మాలావత్ పూర్ణ గారి యొక్క స్థితిగా, వారి యొక్క స్థితిగతి ఏంటి? డాక్టర్ rs praveen kumar sir చేసిన ఘన చరిత్ర ఏంటి? ఆ మాత్రం సోయి లేదా? సిగ్గులేని manavataroy. మరి డాక్టర్ rs praveen kumar sir ఒక్క బిడ్డను ఈ రోజు మేమంతా డాక్టర్ rs praveen kumar sir వెనకాల 12 సంవత్సరాల నుంచి మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని మహిళలం కూడా ఈ రోజు ఆయన మీద ఏమన్నా మాట్లాడితే మేము ఊరుకోము. ఎందుకు అంటే మేము ఎలా ఉన్న వ్యక్తులము, ఏ విధంగా ఎదిగినాము, వారి యొక్క స్ఫూర్తి మాకున్నది కాబట్టి వారి యొక్క మంచితనం మీద నువ్వు బురద చల్లాలని చూస్తే నీ ముఖం మీద పెంట కొడతాం మేము ఖచ్చితంగా. చెప్పులు కాదు పెంట కొడతాం, పెండ కొడతాం. ఇంకా ఏమైనా ఉంటే మోర్లో ఉన్న రోత తీసుకొచ్చి ఉరికిచ్చి కొడతామని చెప్పి మేము తెలంగాణ రాష్ట్రం అంతా ఖండిస్తున్నాం. మీరు revanth reddy గారు, మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఇలాంటి కుక్కలను నువ్వు పెంచి పోషిస్తే మీ పదవికి మీ పరువుకే నిష్కలాంశం. ఎందుకంటే ఆ manavataroy ఏం మాట్లాడుతున్నాడు, వాని నోరు మూపియకపోతే మేము అసెంబ్లీకి వచ్చి ముట్టడిస్తాం. డాక్టర్ rs praveen kumar sir మీద గనుక ఒక్క మాట, ఇంకొక మాట ఎప్పుడైనా manavataroy నువ్వు మాట్లాడితే గనుక నీకు చెప్పు దెబ్బలు తప్పవని చెప్పి నీ చెప్పు చెంపల మీద మేము కొడతాం ఖచ్చితంగా. ఎక్కడికైనా వస్తాం, బాగా ఉరికిస్తాం. ఇప్పుడే మేము ప్రస్తావన స్టార్ట్ చేస్తాం. నువ్వు క్షమాపణ చెప్పేంత వరకు చెప్పు దెబ్బలు ఆపమని చెప్పి మేమంతా ఖండిస్తున్నాం. జై భీమ్.